ఏ విధంగా దీన్ని బట్టి చూస్తే వారు ఏ విధంగా పనిచేస్తున్నారో అర్థమవుతా ఉంది. అంటే ఏ న్యూస్ కూడా విలేకరులు రాయకూడదు, సోషల్ మీడియాలో పెట్టకూడదు. ఈ విధంగా పెడుతూ ఉంటే మనం ఈరోజు ప్రజలకి ఏమీ చేయలేకపోతున్నాం, వాటిని ప్రజల్లోకి తీసుకొని పోతారు ఈ సోషల్ మీడియా ద్వారా అనే ఒక భయంతో ఈరోజు ఆ పెట్టే విలేకరులని భయపిస్తే మిగతా వాళ్ళు కూడా భయపడతారని ఈరోజు ఇటువంటి ప్రయత్నాలు ఈ పోలీసు డిపార్ట్మెంట్ ద్వారా చేస్తా ఉన్న మాట వాస్తవం. ఈరోజు ఏ విధంగా పోలీసు వారిని శాసించేది ఈరోజు ఎమ్మెల్యే గారు కాదు, ఎమ్మెల్యే కాడ ఒక మీడియా ముసుగులో ఉన్న ఒక బ్రోకర్ అతను ఈరోజు పోలీసు డిపార్ట్మెంట్ని శాసిస్తున్నాడు, అతను ఆర్డర్స్ ఇస్తున్నాడు. అతనికి భయపడి ఈరోజు ఒక డిఎస్పీగా ఉన్న శ్రీధరరావు గారు కూడా నేను ఏమీ చేయలేను, నా వల్ల కాదు, మీరు పోయి సీఐకి కంప్లైంట్ ఇచ్చుకోండి ప్రత్యక్షంగా నాతోటే, నేనే పోయి కంప్లైంట్ ఇస్తే నాతోటే ఆయన చెప్పారంటే ఈరోజు ఒక డిఎస్పీగా ఉండటం సిగ్గు చేయడానికి కూడా నేను తెలియజేస్తున్నాను. అవమానకరం పోలీసు డిపార్ట్మెంట్కే. చర్యలు తీసుకోవాల్సిన డిఎస్పి ఒక మీడియా బ్రోకర్కి భయపడి ఈ విధంగా చేయటం నేనైతే ఎక్కడ చూడగా, ఇన్ని సంవత్సరాల నుంచి నేను రాజకీయాల్లో ఉన్నా కూడా నేను ఎప్పుడు చూడగా. అది అడిగితే ఈరోజు కేసులు పెడతారు, ఇబ్బంది పెడతారు, ఫాలో చేస్తారు. ఆ మీడియా సోదరుని నిర్బంధించేదానికి నిన్న రాత్రి దాదాపు ఇరవై ముప్పై మంది పోలీసులు అతని కోసం కాపు కాసి ఉన్నారంటే ఈరోజు ఎంత దారుణం. ఎందుకంటే పోలీసు డిపార్ట్మెంట్ ప్రజలకి మంచి చేసేదానికి ముందుండాలి. ఈ సోషల్ మీడియా మీడియా సోదరుని చిన్న వాటిని కూడా భయపించి భయభ్రాంతులకు గురి చేసి అందులో ఒక ఎస్సీని కూడా చూడకుండా అతని మీదకి ఎస్సీ ఎస్ఐ కానీ, ఎస్సీ కానిస్టేబుల్ అని, ఎస్సీ సిఐ కానీ వారిని పెట్టి ఈరోజు అతన్ని ఇబ్బంది పెట్టాలని చూడటం నిజంగా చాలా దారుణం. ఎందుకంటే కావలిలో అనేక అరాచకాలు జరుగుతూ ఉంటాయి. ఈ మధ్య మనం చూసాం ఒక స్కామ్, KAVALI ముసునూరులో దాదాపు పోలీసు వాళ్ళ నుంచే అమౌంట్స్ కట్టించుకొని చాలామంది పేదవారు, వారు ఎస్సీస్ ఉన్నారు, ఎస్టీస్ ఉన్నారు, బీసీస్ ఉన్నారు, ఇవందరూ కూడా ఉన్నారు. దాదాపు వంద కోట్ల రూపాయల స్కామ్, దాదాపు వంద కోట్ల రూపాయల స్కామ్ అతను ప్రజలని, ముఖ్యంగా పోలీసు డిపార్ట్మెంట్ని మోసం చేస్తే ఆ కేసు ఏమైందో అర్థం కాదు. ఆ కేసు నీరు కార్చే విధంగా ఈరోజు అయిపోయింది. అటువంటి వాటి మీద దృష్టి పెట్టకుండా ఈరోజు ఈ చిన్న చిన్నవి పత్రికా స్వేచ్ఛని హరించే విధంగా ఈరోజు పోలీసులు ప్రయత్నిస్తున్నారంటే నిజంగా బాధేస్తూ ఉంది. ఎందుకు మాట్లాడుతున్నామంటే న్యాయాన్ని రక్షించాల్సిన పోలీసులే ఇటువంటి అరాచకాలు, స్కామ్స్ జరుగుతున్నవి వదిలేసి చిన్న చిన్న కేసులు, పెట్టి కేసులు, ఒక మీడియా సోదరుడు అతని స్వేచ్ఛని హరించడమే కాకుండా వాళ్ళని కావాలని చిన్న చిన్న కేసులు పెట్టి తర్వాత రౌడీ షీట్స్ ఓపెన్ చేయించి ఈరోజు వాళ్ళని జైలు పంపే విధంగా చేసే దాంట్లో ప్రధాన పాత్ర పోలీసు డిపార్ట్మెంటు పోషిస్తుందంటే, అది కూడా స్వయంగా పది సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉండి ఒక మీడియా ముసుగులో ఒక బ్రోకర్లాగా ప్రస్తుత ఎమ్మెల్యే వద్ద ఉన్న వ్యక్తి అసభ్య ప్రదా పదజాలంతో, సంస్కారం లేని వాక్యాలతోటి సోషల్ మీడియాలో పెడుతూ ఉంటే స్వయంగా నేను పోయి డిఎస్పీ గారు చెబితే నాకు ప్రెజర్స్ ఉన్నాయి, అతన్ని నేను ఏమీ చేయలేను అని చెప్పాడంటే ఆ డిఎస్పీ యొక్క వాల్యూస్, పోలీసు డిపార్ట్మెంట్ యొక్క వాల్యూస్ ఏ విధంగా తగ్గిపోతున్నాయో, పోలీసు డిపార్ట్మెంట్ అంటే ప్రజల్లో ఎంత చులకన అయిపోద్దో ఒక్కసారి ఆలోచించాలని నేను ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ గారిని, డిపార్ట్మెంట్ వారిని, ముఖ్యంగా మన ఎస్పీ గారిని కూడా నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఎస్పీ గారు గతంలో కొన్నిసార్లు కూడా ఇమ్మీడియట్గా స్పందించారు.
చక్కగా వాటిని కంట్రోల్ చేయగలిగారు. కానీ ఇప్పుడు కావలిలో జరుగుతున్నవి తప్పకుండా ఎస్పీ గారు కూడా దృష్టి పెట్టాలి, ఇటువంటి అరాచకాన్ని ఆపాలని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు కావలిలో గడప గడపకి ఎమ్మెల్యే కార్యక్రమం చాలా మంచిది, దాంట్లో నేనేం కాదన్ను. ఎందుకంటే మేము కూడా గతంలో గడప గడపకి ప్రోగ్రాం పెట్టాం, ప్రతి ఒక్క వార్డు కూడా తిరిగాం, ప్రతి ఒక్క ఇల్లు కూడా తిరిగాం, ఒక్కొక్క వార్డు రెండు రోజులు మూడు రోజులు కూడా తిరిగాం. వాళ్ళ సమస్యలన్నీ కూడా చెప్పారు. అప్పటికప్పుడు అధికారులు కూడా చేతనైనవన్నీ కూడా పరిష్కరించారు. అది ఆ విధంగా ప్రజలకు అందుబాటులో ఉండటం మంచిది. కానీ ఈరోజు గడప గడపకి ఎమ్మెల్యే గారి కార్యక్రమం ఏ విధంగా జరుగుతుందో మనం చూస్తున్నాం. ఎందుకంటే అక్కడ ఉన్న నాయకులు ఏ విధంగా అక్కడ ప్రజలకి ఒక్కరే మాట్లాడాలి, అర్జీలు మాత్రమే ఇవ్వాలి, గుంపుగా లేడీస్ అంతా కలిసి రాకూడదు, ఎవరు కూడా వైఎస్ఆర్ రైతు భరోసా వచ్చిందని కానీ, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కావాలని కానీ, అమ్మఒడి రాలేదని కానీ, చేయూత రాలేదని కానీ, ఆసరా రాలేదని కానీ, ఇల్లు కావాలని కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ మా పిల్లడికి రాలేదని కానీ, అదేవిధంగా యువతకి ఉపాధి హామీ, ఉపాధి అంటే ఉద్యోగ అవకాశాలు ఇస్తామన్నారు, అవి రాలేదని కానీ, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా అడగకూడదు. అదేవిధంగా సూపర్ సిక్స్ కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్లో భాగమైన ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు లేదా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు కానీ, అదేవిధంగా రైతుకు ప్రతి ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం కానీ, ప్రతి మహిళకి పదిహేను వందల రూపాయలు నెలకి ఇస్తామని కానీ, స్కూల్కి వెళ్ళే విద్యార్థికి పదిహేను వేల రూపాయలు ప్రతి ఒక్క విద్యార్థికి, ఒక ఇంట్లో ఐదు మంది ఉంటే ఐదు మందికి ఐదు పదిహేను డెబ్బై ఐదు వేల రూపాయలు కానీ, అదేవిధంగా ఉచిత బస్సు కానీ, సూపర్ సిక్స్ కానీ ఇవేమీ అడగకూడదంట.
ఇవి అడగకుండా మీకు ఏదైనా సంబంధించి అటువంటివి ఏమైనా ఉంటే అర్జీ రూపంలో మాత్రమే ఇవ్వండి. ఎందుకంటే ఇవి అడిగితే ఆన్సర్ ఉండదు కాబట్టి గ్రూప్గా మహిళలు వచ్చి అడిగేదానికి కూడా లేదంట. ఇటువంటి గడప గడపకి కార్యక్రమం పెట్టి ఈరోజు వారు సాధించేది ఏమిటని కూడా నేను అడుగుతా ఉన్నాను. వారికై వాళ్ళు ఎలక్షన్స్ అనేక హామీలు ఇచ్చి ఆ హామీలు ఒక పక్క ముఖ్యమంత్రిగా నేను నెరవేర్చగలను, నాకు ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి అని ఇప్పుడు చెబుతూ, ఎలక్షన్స్కి ముందేమో సంపద సృష్టిస్తా అని చెప్పిన వ్యక్తి ఈరోజు ఎలక్షన్స్ అయిన తర్వాత ఆర్థిక పరిస్థితి బాగలేదు నేను ప్రతి ఒక్కటి చెప్పేది. ఈ విధంగా మోసం చేస్తూ ఈ విధంగా ఇంటింటికి కార్యక్రమం పెట్టడం మనం చూస్తాము. ఈరోజు KAVALI నియోజకవర్గంలో నేను చెప్పాను ఇందాక, కొంతమంది బ్రోకర్ గారు వాళ్ళు అభివృద్ధి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏం జరిగింది అని అంటా ఉన్నారు. ఈరోజు KAVALI నియోజకవర్గం ఒకటే తీసుకోండి, దాదాపు ఎన్ని స్కూల్స్ గ్రామాల్లో పట్టణంలో జగనన్న ఆధ్వర్యంలో నాడు నేడు ద్వారా కంప్లీట్ చేసే ప్రతి ఒక్క మీడియా సోదరుడికి తెలుసు. సచివాలయాలు ఎన్ని కట్టాము, రైతు భరోసా కేంద్రాలు ఎన్ని కట్టాము, హెల్త్ సెంటర్స్ ఎన్ని కట్టాము. ఇవి కాకుండా ఈరోజు చిన్న చిన్నవి నేను చెప్పదలుచుకోలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన KAVALIలో రామాయపట్నం పోర్టు ఎంత శరవేగంగా జరిగింది, ఫిషింగ్ హార్బర్ ఒకటిన్నర సంవత్సరంలో కంప్లీట్ చేసి ఇప్పుడున్న ఎమ్మెల్యే గారే కంప్లీట్ చేసి ఓపెనింగ్ కూడా పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఓపెనింగ్ ఈ విధంగా కాదు ప్రత్యక్షంగా వచ్చి చేస్తానని దాన్ని పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఈ రెండు ప్రాజెక్ట్స్ తెచ్చుకోండి. అదేవిధంగా KAVALI ట్రంక్ రోడ్ ఆ కొస నుంచి ఈ కొసాకి యాభై ఐదు కోట్ల రూపాయలు నేను శాంక్షన్ చేయించి బృందావన కాలనీ నుంచి ముసునూరు దాకా సైడ్ డ్రైన్స్ అన్ని మొత్తం కంప్లీట్ చేసాం. ఈరోజు ఏం జరిగింది ఆడ? ఈరోజు కావలిలో మద్దూరుపాడు నుంచి దుత్తలూరు దాకా రోడ్డు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి దుత్తలూరు నుంచి KAVALI బౌండరీ దాకా ఆల్మోస్ట్ విశ్వోదయ కాలేజెస్ వరకు రోడ్డు అంతా కంప్లీట్ చేసి మిగతా ఎలక్షన్స్ తర్వాత కంప్లీట్ చేయాలని పెట్టుకుంటే ఆ రోడ్డు ఈరోజు చేస్తా ఉన్నారు. దానికి పోయేసి మొత్తం మేమే చేసామన్న రీతిగా వాళ్ళు రావాలి. వాళ్ళు కొత్తగా ఏం చేశారు? తుమ్మలపేట రోడ్డు మేము శాంక్షన్ చేయించిందే, కాకపోతే కాంట్రాక్టర్స్ ప్రాబ్లం వల్ల ఆగిన మాట వాస్తవం. అదంటే కాంట్రాక్టర్ అని కమిషన్ అడిగాడు ప్రతాప్ రెడ్డి, అందుకని చేయలేదు. నేను ఈరోజు చెప్తున్నాను, అదే కాంట్రాక్టర్ని వచ్చి ప్రమాణం చేయమని చెప్పండి. అతను చేయడు, ఇవి చేయాల్సిందే. ఎందుకంటే అతను తెలుసు ఫ్యాక్ట్. ఆ కాంట్రాక్టర్ చేయడు, ఎందుకంటే అతన్ని తీసుకోలేదు కాబట్టి, ఇవ్వలేదు కాబట్టి. కానీ ఇవి చేస్తారు. ఈ రోజున రోడ్డు చేశారంటే చేయగా ఇప్పటికీ మత్స్యకారుకి ఎంత ఇబ్బందికరంగా ఉందో. ఆ రెండు బ్రిడ్జెసే దాదాపు తొమ్మిది కోట్ల రూపాయలు ఆ బ్రిడ్జెస్ ఫౌండేషన్ స్టోన్ అడిగేది. ఈరోజు ప్రజల్ని ఎవ ఎందుకోసం మభ్య పెడతా ఉన్నారు? ఈరోజు మన KAVALI నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము అధికారంలో ఉండగా KAVALI నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని, KAVALI చెరువు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అయితేనేమి, కరుగోరమ్మ బ్రిడ్జి కాడ బ్రిడ్జ్ అయితేనేమి, ఈరోజు కొన్ని అండర్ పాస్లు అయితేనేమి, మన KAVALI ట్రంక్ రోడ్ అయితేనేమి, సంగం బ్యారేజ్ రైతుల కోసం డైవర్ట్ బైపాస్ కెనాల్ అదైతేనేమి, ఇవన్నీ కూడా కావాలని మేము చేసాం. ఈరోజు కొత్తగా ఏ ప్రాజెక్ట్స్ వచ్చినాయి, ఏం చేశారు? ఎందుకంటే నేను ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. వారు చేసేది గోవంత. నలుగురు మీడియా సోదరులు చెప్పాను కదా, బ్రోకర్లు ఎవరినెట్ట మాట్లాడు, ఎందుకంటే ఆవేశంతో మాట్లాడుతున్నాను నేను వారిని, ఎందుకంటే నా నోటి నుంచి అటు అటు పదాలు కావు, కానీ ఈరోజు మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక డిఎస్పీగా ఉన్న శ్రీధర్రావు గారు, సార్ వీటిని కంట్రోల్ చేయండి, ఈ విధంగా వారు రాయటం కరెక్ట్ కాదు, అసభ్య పదజాలంతో సంస్కారం లేని వార్తలతోటి వారిని కంట్రోల్ చేయమంటే నేను అసమర్థుణ్ణి, నేను చేయలేను అని చెప్పిన మీదట నేను ఈరోజు మాట్లాడుతున్నా బ్రోకర్ని. ఈరోజు ఇప్పుడు దాకా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వచ్చినాక మాట్లాడుతూ ఉన్నారు, ఆ ఆ అవినీతి జరిగింది, ఈ అవినీతి జరిగింది. ఎస్, మాట్లాడచ్చు. ఈరోజు రుద్రకోట కొండని ఇంకా మేము డిసైడ్ చేసుకున్నాం స్పాట్కి వెళ్ళిపోదామని. అవినీతి ఎక్కడ జరుగుతుంటే అక్కడికే పోదామని, ఎక్కడెక్కడ గ్రామాస్తున్నారో ఎక్కడెక్కడ ఏమేం చేస్తున్నారో అన్నీ కూడా ప్రత్యక్షంగానే పోతాం మేము. మీరు భయపెట్టినా, కేసులు పెట్టినా, నా మీద అక్రమ కేసులు పెట్టి జైలు పంపించినా I don't care, పోతాం, స్పాట్కి పోతాం. ఒక కేసు పెడితే ఆ జైలు పంపిస్తే ఎన్ని రోజులు ఉంటాం? ఓ ట్వంటీ డేస్ ఉంటాం, ట్వంటీ ఫైవ్ డేస్ ఉంటాం, తర్వాత వస్తాం, పోరాడతాం. మీరు చేసే అవినీతి అక్రమాలన్నీ కూడా బయట తీస్తాం. ఏ విధంగా ఇసుక సముద్రం ఒడ్డున ఎత్తుతున్నారో ఈ మధ్య ఈనాడులోనే వచ్చింది. ఇది కూడా ఇది కూడా ఈనాడే, ఇది కూడా ఈనాడే. దమ్ము ఉంటే ఆపండిరా. తెలుగుదేశం నాయకులు మాట్లాడుతున్న మాటలు. మాకు ఎమ్మెల్యే ఉన్నాడు, ఎవడొస్తాడో రండి చూసుకుందాం, మేము చేసేది చేసేదే. ఎవడైనా మాట్లాడాలంటే మీ మీద కేసులు పెడతాం, మిమ్మల్ని కొడతాం, చెవులు కోస్తాం అని బెదిరింపులు. దీనికి మద్దతు పోలీసు డిపార్ట్మెంటు. అది వచ్చిందంటే హాంపట్ అంట, హాంపట్ అంట, ప్రతాప్ రెడ్డి హాంపట్. ఏదో ఒకటి కాదు కదా. నూట ఇరవై మూడు ఎకరాలు ఐదు వందల కోట్లు హాంపట్. అయ్యా ఎమ్మెల్యే గారు, నా రోజు షోప్ చేశావు, నూట ఇరవై మూడు ఎకరాలు తీయండి బాబు అని నేను కమిషనర్ కాడకు పోయాను, ఆర్డీఓ కాడకు పోయాను. ఆ ల్యాండ్ ఎక్కడుందో తీసి ఒకవేళ మీ వల్ల కాకపోతే చెప్పండి, నేనే వస్తాను స్పాట్కి, అధికారులు ఇక్కడ వచ్చి ఐడెంటిఫై చేయండి, నేనే నిలబడతాను, ఫెన్సింగ్ వేయండి, ఫెన్సింగ్ వేసి ప్రభుత్వ భూమిని పెట్టి పేద ప్రజలకు ఇవ్వండి, అటువంటిది చేయకుండా పది రవి అయితే సిగ్గు కాకుండా హాంపట్ అంటే ఒక ఆయన కూడా ఆయన వస్తాడు, ఏయ్ ఎక్కడ అక్కమ్మ చేసేదానికి లేదు, మా ఇంటి గడప రియల్ ఎస్టేట్ తొక్కేదానికి లేదు, ఎమ్మెల్యే గారికి ముప్పై కోట్లు ఇస్తామన్నా కూడా ఎమ్మెల్యే గారు తరిమేశారు. చెప్పేదానికి నీతులు చాలా బాగుంటాయి, లోపల జరిగే విషయాలు, ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు మాట్లాడే విషయాలు ప్రజలందరికీ తెలుసు. బయట ఏం జరుగుతుందో, లోపల ఏం జరుగుతుందో చెప్పేవి నీతులు, చేసేవి అంతా ఏ విధంగా చేస్తారో ప్రజలకు అర్థమవుతుంది. ఈరోజు ఎక్కడ చూసినా కూడా గ్రావెల్ మాఫియా, ఇసుక మాఫియా, సముద్రం ఇసుకే వీడియోలతో సహా ఉన్నాయి. తర్వాత రేషన్ బియ్యం ఈరోజు పేపర్లో చూసాం, ఐదు రైస్ మిల్స్లోనే జరుగుతుంది. మొత్తం దానికి సంబంధించిన రిపోర్ట్ అంతా కూడా విజిలెన్స్ పోతే వారు భయపెట్టి వారిని వెనక్కి పంపిస్తారు. లేదా కొంతమంది ఈ బ్రోకర్ గారు రాస్తారు, ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డి కావకపోతే అంటే ఏదో ఒకటి జరుగుతుంది అని. అంటే వాళ్ళు అవునవును కొట్టేది ఆ ప్రతాప్ రెడ్డి వచ్చినప్పుడు జరిగింది. ఈ విధంగా గందరగోళం సృష్టించే దాంట్లో ఈ ఎమ్మెల్యే ఆదేశిస్తున్నాడా, అసలు ఇదంతా కూడా ఆ బ్రోకర్లకే అప్పచెప్పి వారి చేత పోలీసు డిపార్ట్మెంట్నే నడిపిస్తున్నాడా అనేది అర్థం కావటం లేదు. ఎంత ఘోరంగా, ఎంత ఇదిగా ఈరోజు చేస్తున్నారో ఈరోజు చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే ఇదిగో స్వయంగా నేనే పోయా విద్యుకాడకి, నేనే వీడియో తీసా. నాలుగైదు జేసీబీలు, టూ హండ్రెడ్స్, ఇరవై ముప్పై టిప్పర్స్ ఆడ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో మాఫియా జరుగుతుంది. విద్యుకోట అడిగితే ఆ గ్రామస్తుని ఎవడైనా మాట్లాడితే అంతే మీ సంగతి అని భయపడింది. ఆఖరికి ఒక వివేకాన్ని ఎత్తుకొచ్చి ఇంట్లో కట్టేసి కొట్టాడంట విద్యుకోటలో ఉండే వివేకాన్ని.
ఈ విధంగా చేస్తూ ఉంటే ముఖ్యంగా నేను నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి కూడా చెప్తా ఉన్నాను, దీని మీద దృష్టి పెట్టండి. ఈ గ్రావెల్ మాఫియా, మెటల్ మాఫియా, సముద్రపు ఇసుక mafia, ration mafia, belt shop mafia, ఇవన్నీ కూడా విచ్చలవిడిగా జరుగుతాయి. అందుకే ఈ మధ్య సర్వే కూడా చూసాం. సర్వే కూడా మేమంతా చూస్తుంటారు, దాంట్లో కూడా నాకు కావాలి నెంబర్ వన్. మీకు ప్రజలకి ప్రజలు మీకు అవకాశం ఇచ్చింది మంచి పాలన అందించమని, రౌడీజం చేయమని కాదు, మంచి పేరు తెచ్చుకోమని. మంచి పేరు తెచ్చుకుంటే మేము తప్పకుండా అభినందిస్తామని చెప్పున్నాం. అయ్యగారు కావాలి పెట్టారు, బ్రహ్మాండంగా అభినందించాం. ఏదైనా మంచి పని చేస్తే అది అభినందిస్తాం. మీరు ఇటువంటి అరాచకాలు, అక్రమాలు, అవినీతి ఇవన్నీ చేస్తే తప్పకుండా ప్రశ్నిస్తాం. మీరు కేసులు పెట్టినా, మీరు ఇంకేదైనా అరాచకాలు సృష్టించినా వాటిని ఎదుర్కొంటాం. న్యాయం జరిగేదాకా ప్రజల పక్షాన ఉండి పోరాడతాం. ఇప్పుడిప్పుడే జగ జనాలకి కూడా తెలుస్తూ ఉంది, ఏం తప్పు చేశాముగా మనం, అన్ని పథకాలు ఇచ్చిన జగన్నే మనం మోసం చేసామేమో అని ఈరోజు బాధపడతా ఉన్నారు. అనుకుంటున్నారేమో ముప్పై వేల మెజార్టీ అని. రాబోయే ముందు రోజుల్లో ముప్పై వేలు ఉష్కాకైపోద్ది, ఉష్కాకైపోద్ది. ఇప్పటికే డెబ్బై ఒక్క మంది మీద నెగటివిటీ వచ్చింది. కాబట్టి అధికారులు కూడా నేను చెప్పేది, మీరు నీతి నిజాయితీగా చేసి మంచి పేరు తెచ్చుకొని. ఇప్పుడున్న అధికారులు కూడా చాలామంది మేము ఉన్నప్పుడు పనిచేస్తున్నారు. కమిషనర్గా కావచ్చు, కొంతమంది సిఐ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, కానిస్టేబుల్స్ కావచ్చు, వాళ్ళందరూ మేము అధికారంలో ఉండగా ఈ విధంగా ఎప్పుడు చేయించగల చేస్తాం. కానీ ఈరోజు వాళ్ళు కూడా కొద్దిగా ఈ తెలుగుదేశం మాయలో పడిపోతున్నారు అని డౌట్ వస్తుంది. ఇప్పటికన్నా పద్ధతులు మార్చుకొని న్యాయమైన పరిపాలన అధికారులు కూడా అందించాలా అని నేను తెలియజేసేదానికి కావలి ప్రజలందరూ కూడా ఇది బాగా గమనిస్తూ ఉన్నారు, ఇంకా బాగా గమనించాలి.
గమనించి ఫ్యూచర్లో తగిన బుద్ధి చెప్పాలని కూడా తెలియజేస్తున్నాం. ఫైనల్గా మీరు ఒక ఎస్సీ అని కూడా చూడకుండా ఈరోజు ఒక విలేకరుల మీద ఈ విధంగా దొంగ కేసులు పెట్టి రౌడీ షీట్స్ ఓపెన్ చేయించి అతన్ని జైలు పంపాలని ఈరోజు చూడటం బాధాకరం. ఇటువంటివి చేస్తే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మేము ఎక్కువ మందిని కూడా రమ్మని చెప్పగా ఒక పది మంది ముఖ్యమంత్రి ముఖ్య నాయకులుగా ఉన్నాం. తప్పకుండా ఇటువంటివి కానీ జరిగిందంటే తప్పకుండా మా నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పిలిపిస్తాం, పోలీస్ స్టేషన్ని నిర్బంధిస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా సరే ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు ఇదంతా కూడా దృష్టి పెట్టి ఇటువంటివి జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత తప్పకుండా వారి మీద, అధికారుల మీద ఉందని కూడా.